తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ వీడియోని పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఒంటిపూట బడులు తేదీలు విడుదల చేసిన ప్రభుత్వం, భారీగా మార్పులు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలో ఉన్నటువంటి వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒంటి బడులకు సంబంధించిన తేదీలను ప్రభుత్వం అయితే విడుదల చేసింది. ఇప్పటికే పలు విద్యా సంస్థలలో కూడా వీటిపైన అనౌన్స్మెంట్ కూడా రావడం అయితే జరిగింది. ఇక వీడియోలోని వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే మార్చి 16వ తేదీ నుంచి ఈ 16వ తేదీ నుంచి ఒంటిపూట బడులు అనేది ప్రారంభం కాబోతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఉదయం 8 గంటల నుంచి మధ్యాహ్నం 12:30 గంటల వరకు పాఠశాలలు ప్రారంభమవుతాయని పేర్కొనడం అయితే జరిగింది. 10వ తరగతి ఎగ్జామ్స్ జరుగుతున్నటువంటి ప్రదేశాల్లో మాత్రం 1 గంటల నుంచి 5 గంటల వరకు కూడా క్లాసులను నిర్వహించాలని విద్యాశాఖ ఉత్తర్వులను జారీ చేసింది. ఒంటిపూట బడులు వేసవికాలం వస్తున్న తరుణంలో పిల్లలు తమ పిల్లలకు అదేవిధంగా విద్యార్థులకు తగు సూచనలు, జాగ్రత్తలు ఇవ్వాల్సిందిగా కోరుకుందాం. ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లల పట్ల ప్రత్యేక శ్రద్ధను చూపాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ వేసవి సెలవులు, అదేవిధంగా ఇప్పుడు రానున్నటువంటి ఎగ్జామ్స్ని దృష్టిలో పెట్టుకొని తల్లిదండ్రులు తమ పిల్లలకు ప్రణాళికలను రూపొందించాలి.